విశాఖలో స్థాయి సంఘం ఎన్నికలు Political Heat పెంచుతున్నాయి. మరికొద్దిసేపట్లో జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక ప్రారంభం కానుంది. కార్పొరేటర్ల జంపింగ్తో గెలుపుపై పార్టీల్లో ఉత్కంఠ నెలకొంది. కూటమి బలం నలభై తొమ్మిది కాగా వైసీపీ ఓటర్లు నలభై ఏడు మంది ఉండటంతో ఎవరికి విజయం లభిస్తుందో అనే ఉత్కంఠగా మారింది. కూటమి కార్పొరేటర్లను బస్సుల్లో తరలించనుంది అధికార పార్టీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్రన్ అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు. రవిచంద్ర, స్థాయి సంఘం ఎన్నికలు Political Heat పెంచుతున్న పరిస్థితి కనిపిస్తున్నట్టు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, రాజకీయ ఉత్కంఠకు కారణమైన Greater Visakha Municipal Corporation standing committee ఎన్నికలు ప్రారంభమయ్యాయి. మొత్తం తొంభై ఆరు మంది సభ్యుల ఈసారి ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. పది మందిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉండగా ఇప్పుడు తొంభై ఆరు మంది మాత్రమే ఓటింగ్లో పాల్గొంటున్నారు. ఒక అభ్యర్థికి ఖాళీ ఉండగా, అంటే ఒక కౌన్సిలర్ కార్పొరేషన్ ఖాళీ ఉంది, మరొక సిపిఎం ఈసారి ఎన్నికల్లో పాల్గొనడం లేదని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో తొంభై ఆరు మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. అయితే మ్యాజిక్ ఫిగర్ దగ్గర ఉత్కంఠ కొనసాగుతోంది. ఎవరు ఎటువైపు మొగ్గుతారు, ఏ కూటమి గెలుస్తుందా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అనేది ఉత్కంఠ ప్రస్తుతం కొనసాగుతోంది. మన దగ్గర డిప్యూటీ మేయర్ శ్రీధర్ ఉన్నారు. మ్యాజిక్ ఫిగర్ కు దగ్గరగా మీ ఓట్లు ఉన్నాయి. ఒకటి నలభై తొమ్మిది, నలభై ఏడు ఓట్లు లెక్క ఉంది. ఎలా చూడబోతున్నారు? ఎవరు ఎన్ని గెలిచే అవకాశం కనిపిస్తుంది?
పూర్తి మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. గత మూడు పర్యాలు ఏ విధంగా గెలిచామో, విజయవాడలో ఏ విధంగా గెలిచాం, కర్నూలులో ఏ విధంగా గెలిచాం, ఈరోజు విశాఖపట్నం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, మేయర్ గారి నాయకత్వంలో ఈరోజు జరిగే ఎలక్షన్స్లో పూర్తిగా గెలబోతున్నాం. విశాఖ నగరం ప్రశాంతమైన నగరం. ఈ ప్రశాంతమైన నగరంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ కర్ఫ్యూ వాతావరణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి షాపులన్నీ మూయించి ట్రాఫిక్ కూడా ఆఫ్ చేశారు. మరి ఏదేమైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ నగరంలో ఎప్పుడూ లేని విధంగా, విశాఖపట్నం చరిత్ర లేని విధంగా ఈరోజు ఇక్కడ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మరి మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అందరూ స్వేచ్ఛగా వచ్చాం. మరి మిగతా టీడీపీ కార్పొరేటర్ అందరూ కూడా బంధించి ఈరోజు మరి గెలవ గెలవ ఓడిపోతామని చెప్పి భయభ్రాంతులతో వాళ్ళందరూ కూడా ఎక్కడో క్యాంపులు పెట్టి మరి ఈరోజు అందరూ కూడా రాబోతున్నారు. మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజార్టీతో ఈరోజు ఓటింగ్లో పాల్గొనబోతున్నారు.
రైట్, స్టాండింగ్ కమిటీ ఎన్నికలు గతంలో ఎన్నడూ లేనంత ఉత్కంఠ భరితంగా మారాయి. తెలుగుదేశం పార్టీ కూటమి నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లతో సెపరేట్గా క్యాంపును నిర్వహిస్తుంది. ప్రస్తుతం వారంతా కూడా రాబోతున్నారు. ఈ పది మంది స్టాండింగ్ కమిటీలో ఎవరు ఎక్కువ గెలిస్తే వారికి ఈ స్టాండింగ్ కమిటీలో అధికారం వస్తుంది. తద్వారా భవిష్యత్తులో జరగబోయే రాజకీయ పరిణామాలకు ఇది కీలకంగా మారుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి. అలాగే నెక్స్ట్ ఇయర్ మేయర్ను మార్చే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే ఈ స్టాండింగ్ కమిటీని బేస్గా చేసుకొని ఇక్కడ గ్రేటర్ విశాఖలో రాజకీయం ప్రారంభించాలని కూటమి భావించడం, ఆ దాంట్లో క్రమంలో భాగంగానే ఈరోజు స్టాండింగ్ కమిటీకి రాజకీయ ఉత్కంఠ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. రఫీ.
Right, thanks for updates Ravi.